విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ మాతృశక్తి దుర్గావాహిని ఆధ్వర్యంలో శనివారం vemulawada పట్టణంలోని భీమేశ్వర గార్డెన్లో సామూహిక మెహందీ కార్యక్రమం ఘనంగా నిర్వహించగా అధిక సంఖ్యలో పట్టణ మహిళలు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షురాలు రుద్రోజీ స్వరూప ప్రారంభించారు. గోరంటాకును మహిళా మనులు అందరూ పెట్టుకొని ఆనందం వ్యక్తం చేశారు. గోరంటాకు హిందూ సనాతన ధర్మం ప్రాముఖ్యతను, విశిష్టతను వివరించారు. సామూహిక గోరంటాకు ఉత్సవంలో పాల్గొనడం సంతోషంగా ఉందని మహిళలు అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి చేపూరి అశోక్, విద్యాసాగర్, గడప కిషోర్రావు, నాగుల రాములు గౌడ్, గౌరిశెట్టి శ్రీనివాస్, అధిక సంఖ్యలో మహిళలు, యువతులు పాల్గొన్నారు.
శ్రీరామ్, జై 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 శ్రీరామ్.
జై శ్రీరామ్, ఊపకండి, ఊపకండి. మీరు వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళే, వాళ్ళు రేపు మీలా కావాల్సిన వాళ్ళే. మీరు వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళే, వాళ్ళు రేపు మీలా కావాల్సిన వాళ్ళే.
అది ఎవరి ఫోను?
ఓకే,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జానకి మాతాకి, సీతా మాతాకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. ఒక నలుగురు కలిసినప్పుడు ఒక నయనతార గురించి, ఒక రష్మిక మందన గురించి ఎట్లా ముచ్చట పెట్టుకుంటారో, ఒక సీతామాత గురించి, ఒక సతీ అనసూయ గురించి కూడా ముచ్చట పెట్టుకోవాల్సిన సందర్భం కంపల్సరీ రావాల్సి ఉన్నది. ఏం జరుగుతుంది భారతదేశంలో? పైనుంచి మహిళల మీద, ఇంకా పైనుంచి హిందుత్వం మీద ఏ విధంగా దాడి జరుగుతున్నటువంటి విషయము మన మనసుకు తట్టిన రోజునే మన మనుగడ ఉన్నది, మనకు ఫ్యూచర్ ఉన్నది. బంగారం అందులో కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఎందుకు ఉండదు? ఒక సీత.
అందరు ఇట్లనే పెట్టండి. దగ్గర అందరు రండి, రండి రండి. మాది కూడా కాలేరా?
మటుకే కుంకుమ తయారు చేసేవారు. కాని పక్షములో అవి అందుబాటులో లేనప్పుడు పసుపు కొమ్ములతో గౌరీ పూజలో నుంచి గౌరీ గోరింటాకు. ఈ గోరి మనకు వంటలు ఎవరు చేశారు? గౌరీదేవే మొదలుపెట్టింది. మరి ఈ ఆకు ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కూడా గౌరీదేవి దగ్గర నుండి మటుకే వచ్చింది. మరి ఆమె ఏం చేసింది?
ఆమె ఏమవుతుందంటే ఒకసారి ఆడుతూ ఉన్నప్పుడు ప్రతి అమ్మాయికి మెచ్యూర్ టైం అనేది వస్తుంది, పుష్పవతి అయ్యే సమయం వస్తుంది. అప్పుడు ఆమె తెలియకుండా పడినటువంటి రక్తపు బిందువు నుంచి ఆవిర్భవించినటువంటి ఒక చిన్న మొలక వస్తుంది. ఆ మొలక కొంచెం పెద్దగైన తర్వాత ఆకును ముట్టుకుంటే రంగుగా మారుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ పర్వతరాజు కుమార్తె ఈ గౌరీదేవి కాబట్టి ఈ చెలి వీళ్ళందరూ వెళ్ళి వాళ్ళ నాన్నగారితో చెప్తారు, మహారాజా అమ్మాయి ఇలా పుష్పవతి అయింది, అక్కడ పడిన చోట ఈ చెట్టు మొలిసింది, ఈ చెట్టును ముట్టుకుంటే ఎరుపు రంగు వచ్చిందని చెప్తారు. మరి అన్ని చెట్లకు రావాలి కదా, రాలేదు, ఒక చెట్టుకు మట్టుకు వచ్చింది. అప్పుడు మనము ఎరుపు రంగుకి దేనితో మనము సమానంగా చూస్తాము? అమ్మవారి ప్రతి రూపాన్ని ఎరుపు రంగులో చూస్తాం మనం.